ఈరోజు దొండకాయ పచ్చడి చేస్తున్నాను అమ్మాయి. దొండకాయలు, పచ్చిమిర్చి, టమోటా వేసి పచ్చడి దంచమన్నాడు మీ మామయ్య. రోటి పచ్చడి ఇది, మిక్సీలో వేసేది. స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్. పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి, ఎందుకంటే పైన పడతాయి అన్నమాట. పైన పడకుండా కట్ చేసి వేసుకోవాలి పచ్చిమిర్చిని. పచ్చిమిర్చి వేగాయి, దీంట్లో టమోటా ముక్కలు వేస్తున్నానమ్మా. టమోటాలు పచ్చిమిర్చి బాగా వేగాలి. జీలకర్ర వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది జీలకర్ర వేసుకుంటే. కూడా వేస్తున్నాను. అది బాగా మగ్గాలి. టమాటా పచ్చిమిర్చి వాడుంటాయి, మూత తీసి చూద్దాం రమ్మ. బాగా వేగిపోయినాయి వీటిని ఇప్పుడు ఇదే పెన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని దొండకాయలు తరిగి పెట్టుకున్నాను. తరిగి పెట్టుకున్న దొండకాయలు లో ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలి. మీద మూత పెట్టి మగ్గనివ్వాలి. దొండకాయ ముక్కలు వేగాయో లేదో చూద్దాము. ఇవి మధ్య మధ్యలో తీసి కలబెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. అందుకని అప్పుడప్పుడు కొంచెం కలబెట్టుకోవాలి. ఇంకా ఒక 2 మినిట్స్ మగ్గాలి, కొద్దిగా పచ్చిగానే ఉన్నాయి. ఇంకొక 2 మినిట్స్ మగ్గిన తర్వాత పచ్చడి చేసేద్దాం. వీటిని దించుకొని కొద్దిగా చల్లారనిచ్చి మనము రోట్లో వేసుకొని దంచుకోవాలి. దంచేది చూపిస్తాను పద. పచ్చడి రోట్లో దంచుకున్నాము రామ్మ. మిక్సీలో వేస్తే మా ఇంట్లో తినరు, అందుకని కంపల్సరీ ఏ పచ్చడైనా సరే రోట్లో దంచాల్సిందే. ఉప్పు చాలా కొద్దిగా వేస్తున్నా, ఎందుకంటే నేను దీంట్లోకి చింతకాయ పచ్చడి వేస్తాను. ఆ చింతకాయ పచ్చడిలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది, అందుకని చాలా కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. ముందు పచ్చిమిర్చి టమోటా వేసి కొద్దిగా మెదిగిన తర్వాత దొండకాయ ముక్కలు వేద్దాము.
పచ్చిమిర్చి టమాటా మెదిగాయి. మరీ మెత్తగా పేస్ట్ లాగా మెదగాల్సిన అవసరం లేదు. దీంట్లో పులుపు కోసము నేను చింతకాయ పచ్చడి వాడుతున్నాను. ఇది చింతకాయలతో తొక్కిన పచ్చడి. ఇది 1 year, 2 years, 3 years అయినా ఉంటుంది, ఎక్కడికి పోదు. పాత చింతకాయ పచ్చడి అనే సామెత వస్తుంది కదా, దీంట్లో నుంచే వచ్చింది. కానీ పాత చింతకాయ పచ్చడి చాలా బెస్ట్. పులుపు కోసము కొద్దిగా చింతకాయ పచ్చడి వేస్తున్నాను. మీరు చింతకాయ పచ్చడి వద్దనుకుంటే కొంచెం ఆ ప్లేస్లో చింతపండు వాడుకోవచ్చు. నేను చింతపండు వేయట్లేదు ఇక్కడ. దొండకాయ ముక్కలు కూడా వేసి ఇప్పుడు మనము బాగా దంచుకోవాలి మిక్స్ అయ్యేటట్టుగా. దొండకాయ ముక్కలు కూడా దీంట్లో వేసి బాగా మెత్తగా మిక్స్ అయ్యేటట్టుగా దంచుకోవాలి. పచ్చడి మెదిగింది. ఈ మాత్రం మెదిగితే చాలు, ఇంకా ఇంతకంటే మెత్తగా మెదగాల్సిన అవసరం లేదు. ఈ స్టేజ్లో మనము కొంచెం ఉప్పు చూద్దాము. ఉప్పు ఇలా చూస్తాం మేమైతే. కొంచెము సాల్ట్ తగ్గింది, కొంచెం సాల్ట్ వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు నాలుగే నాలుగు తెల్లగడ్డ పాయలు, వెల్లుల్లిపాయలు అంటారు, అవి వేస్తున్నాను. ఒక ఆనియన్, ఒక ఎర్రగడ్డ అంటాం మేము, ఆనియన్ ఒకటి. అందరూ చాలామంది కట్ చేసి ముక్కలు వేస్తారు. ముక్కలు వేస్తే ఆ కిక్కు రాదబ్బా. ఇది ఇలా దంచుకొని తింటేనే దాంట్లో ఉండే టేస్ట్ డబల్ అవుతుంది. బాగా ఇలా కలుపుకొని పచ్చడి తోడేసుకోవటమే. ఇలా కచ్చా పచ్చాగానే ఉండాలి పచ్చడి. మరి మెత్తటి పేస్ట్ లాగా మిక్సీలో వేసుకుంటే మెత్తటి పేస్ట్ అవుతుంది, ఆ పేస్ట్ తినలేము. దీనికి ఇంకా పోపు గిపు ఏమీ అవసరం లేదు. దొండకాయ రోటి పచ్చడి. మేము పచ్చళ్ళు దంచిన తర్వాత ఈ రోట్లో వేసి అన్నం తుడుచుకొని తినండి ఒకసారి. మేమైతే ఇలాగే తింటాము, చాలా టేస్ట్ వస్తుంది ఇది. చూడండి, పచ్చడి చూస్తుంటేనే నాకు ఆకలి అయిపోతుంది. పచ్చడిలో ఒక్క చుక్క నెయ్యి వేసుకోండి, నెక్స్ట్ లెవెల్ ఈ టేస్ట్. ఒకసారి మీరు పచ్చడి దంచుకొని తిని నాకు కామెంట్ చేయండి.